రామోజ్ టీవీకి స్వాగతం.
నా పేరు నరేషు, జై భీమరావు భారత్ పార్టీ. నిన్నటి రోజున గౌరవనీయులు హైకోర్టు మాజీ న్యాయమూర్తి, ప్రముఖ హైకోర్టు న్యాయవాది, జ జై భీమరావు భారత్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు జడా శ్రావణ్ కుమార్ గారు నిన్నటి రోజున అంబేద్కర్ ఆశయాలు, అంబ అంబేద్కర్ నడవడికలో నడుస్తున్న పెద్దల జడా శ్రావణ్ కుమార్ గారు ఈరోజు రాప్తాడు నియోజకవర్గానికి ఒక దళితున్నైన నన్ను, అలాగే ఈ ఆంధ్ర రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా అణగారిన వర్గాలను, ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలకు చెందిన ఒక సామాన్యునికి, అతి సామాన్యులకు ఈరోజు అసెంబ్లీ అభ్యర్థులుగా పేర్లు ప్రకటించినందుకు గౌరవ జడా శ్రావణ్ కుమార్ గారికి జై భీమరావు భారత్ పార్టీ తరపున, అలాగే మా తరపున ఈరోజు రాప్తాడు నియోజకవర్గానికి మా పేరు ప్రకటించినందుకు సార్కు ఎల్లవేళలా సపోర్ట్గా ఉంటామని చెప్పి, అలాగే సారు అడుగుజాడల్లో నడుస్తూ ఈ బరువు బాధ్యతలు మా పేరు మా మీద ఉంచినందుకు మేము అహర్నిశలు ప్రజల కోసం శ్రమిస్తూ, ప్రజల్లో తిరుగుతూ ప్రజల కోసమే కష్టపడతామని చెప్పేసి జడా శ్రావణ్ కుమార్ గారికి తెలియజేస్తూ జై భీమ్, జై జడా శ్రావణ్ కుమార్ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
అందరికీ జై భీమ్. నా పేరు గొట్టు రామాంజనేయులు. జై భీమరావు భారత్ పార్టీ తరపున పెద్దలు గౌరవనీయులు జడా శ్రావణ్ కుమార్ గారు నిన్నటి దినమున రాష్ట్ర కార్యాలయంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా నా పేరు ప్రకటించినారు. అందుకు హృదయపూర్వక కృత కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఎస్సీ కాన్స్టిట్యున్సీ అయినప్పటికీ గతంలో రెండు వేల పద్నాలుగు కావచ్చు, ఇప్పుడున్న అధికార పార్టీ కావచ్చు, ఎస్సీలకి బహుజనులకి అన్యాయమే ఈ పార్టీ ఇంతవరకు చేస్తూ వచ్చింది. ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో నన్ను జడా శ్రావణ్ కుమార్ గారు నా పైన నమ్మకం ఉంచి అత్యధిక మెజారిటీతో సింగనమల ప్రజలు నన్ను గెలిపిస్తారని ఆశిస్తున్నాను. జై భీమ్, వర్ధిల్లాలి జడా శ్రావణ్ కుమార్ గారి నాయకత్వం.